నమస్తే, welcome to village agriculture YouTube channel. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్రస్తుతం అయితే కురుస్తున్నటువంటి అధిక వర్షాలకు ఈ మిరపలో ఈ ఆకుమచ్చ తెగులు పండాకు అయితే కనిపిస్తూ ఉంది. దానికి ఏం పిచికారి చేయాలనేటువంటిది చూసుకున్నట్లయితే, మనం ఏదైనా పురుగు మందు లేదా ఈ దోమ మందు పిచికారీ చేసేటప్పుడు ఈ ఎంట్రోకాల్ అనేటువంటిది ఇది మనము దీంట్లో యాడ్ చేసుకున్నట్లయితే ఎకరాకు టూ ఫిఫ్టీ గ్రాము ఈ మంచి రిజల్ట్ రావడానికైతే ఆస్కారం ఉంటుంది ఈ మిరపలో. ఎందుకంటే ఇలాంటి ఆకుమచ్చలు నీట్గా అయితే వచ్చేసి ఈ విధంగా అయితే కాపు రావడానికి చాలా వరకు అయితే అవకాశం ఉంటుంది. లేదంటే ఆకులు ఎర్రబారడంతో పాటు ఈ మొగ్గలు కూడా ఎర్రబారిపోయి ఈ కాపు కూడా రాలేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము దీన్ని ఖచ్చితంగా ఈ ప్రస్తుత పరిస్థితుల్లో పిచికారీ చేసుకుంటే కనుక మంచి రిజల్ట్ పొందడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ చేనుకి మనము ఎకరాకి టూ ఫిఫ్టీ గ్రామ్ చొప్పున పిచికారీ చేసుకోవడం అయితే జరిగింది. చూడండి, తోట అయితే ఈ విధంగా కనిపిస్తూ ఉంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.